ఈ అమ్మాయి పేరు స్వరూపరాణి అండి. ఏలేశ్వరం నుంచి వచ్చింది. మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అయ్యింది. 3 ఇయర్స్ నుంచి కూడా పిల్లలు లేరని మన దగ్గర చూపించడానికి వచ్చింది. ఎందుకమ్మా 3 ఇయర్స్ నుంచి ఏం చేసావు? ఎందుకు ప్రెగ్నెన్సీ రాలేదు నీ?
ఫస్ట్‌లో హాస్పిటల్‌కి చూపించుకోలేదండి ఒక 1 ఇయర్ దాకా. తొందరగా లేరులే అని చెప్పేసి. ఆ తర్వాత ఎళ్తే మా హస్బెండ్ డ్రింక్ చేయడం వల్ల అని చెప్పేసి కంప్లెయింట్ చెప్పారండి. ఆ తర్వాత ఇంకా మాకంత రిజల్ట్ అనిపించలేదండి ఆ హాస్పిటల్స్‌లో. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ చెప్పారండి, RamaDevi హాస్పిటల్‌లో ఉంది మంచిగా చూస్తున్నారని చెప్పేసి. అందుకని చెప్పి ఇక్కడికి వచ్చామండి. ఫస్ట్ సైకిల్‌లోనే ప్రెగ్నెన్సీ వచ్చిందని చాలా హ్యాపీ అండి.
ఓకే. మీ ఆయన గారి కణాలు లేవా?
అలా అన్నారండి. ఇక్కడికొచ్చాక మీరు టెస్ట్ చేశాక బానే ఉన్నాయని చెప్పారండి.
ఓకే. డ్రింక్ చేసేవారమ్మా?
డ్రింక్ చేసేవారండి.
ఓకే. సో ప్రాబ్లం ఏం లేదు, మేల్ ఫ్యాక్టర్ ఇక్కడ ప్రాబ్లం. ఫిమేల్స్కి అంతా బాగానే ఉంది. మేల్ ఫ్యాక్టర్స్ కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓన్లీ ప్రెగ్నెన్సీ రాలేదు అని అనుకుంటే ఓన్లీ ఫిమేల్ ఒకటే ప్రాబ్లం అని చాలామంది అనుకుంటారు. లేదు, ఇక్కడ మేల్ ఫ్యాక్టర్ ఎప్పుడైతే డ్రింక్ చేశారో అప్పుడు కణాలు లేదు. ఎప్పుడైతే డ్రింక్ స్టాప్ చేశాడో అప్పుడు కణాలు మామూలుగా రీస్టోర్ అయినాయి, ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇప్పుడు ఈ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇప్పుడు ట్విన్స్ మాట. చూడండి, ఇలా రండి చూడండి, బేబీకి హార్ట్ బీట్ ఉంది చూడండి. ఇది first twin A baby heart beat ఉంది. ఇది ఈ పక్కన ఉన్నది ట్విన్ బి, దీనికి కూడా హార్ట్ బీట్ ఉంది. దానికి ఇంకా దగ్గరికి వెళ్ళింది. ఇది డైకోరియానిక్ డైఅమ్నియోటిక్ ట్విన్స్ అండి. చూడండి, ఇక్కడ రెండు సెపరేట్ శాక్స్ ఉన్నాయి. మావి కూడా రెండు సెపరేట్గా ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇదో ఈ బేబీకి సెపరేట్, ఈ బేబీకి సెపరేట్. ఇలా ఉంటే కొంచెం ప్రెగ్నెన్సీ రేట్, సక్సెస్ రేటు ఎక్కువగా ఉంటుంది. అబార్షన్స్ అయ్యే ఛాన్స్ తక్కువ, అనామలీస్ కూడా తక్కువగా ఉంటుంది అన్నమాట. ఓకే, నువ్వు ఓవులేషన్ ఇండక్షన్ చేసినప్పుడు ట్విన్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. కొంతమంది ఈ నెలలో ఇది రెండోసారి ట్విన్స్ ప్రెగ్నెన్సీలు. చాలామంది ఓకే మేము ఫిమేల్స్కే చెక్ చేసేసి treatment ఇచ్చేస్తూ ఉంటారు. ఓకే, వాళ్ళు కూడా ఏంటంటే ఫిమేల్స్ని తీసుకొస్తారు పేషెంట్స్ కూడా, మేల్స్ని తీసుకురారు. మేల్స్ కూడా కంపల్సరీ అండి treatment, ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి. ఒక చేతితో చప్పట్లు కొట్టలేము, అలాగే ఇద్దరు ఉంటేనే కానీ treatment అనేది కంప్లీట్ కాదు. So male factor, female factor రెండు రూల్ అవుట్ చేసిన తర్వాత మనం treatment స్టార్ట్ చేయాలి. తర్వాత ఇలాంటి కొన్ని రేర్ కండిషన్స్లో ఇలా ట్విన్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.